దక్షిణ భారతదేశపు అద్భుతమైన చరిత్రలోకి మనం ఓ చక్కని ప్రయాణం చేద్దాం. తమిళనాడు రాష్ట్రంలోని చిదంబరంలో ప్రసిద్ధి చెందిన దేవాలయం తిల్లై నటరాజ ఆలయం లేదా చిదంబరం నటరాజ దేవాలయం. ఈ ఆలయం శివుడి నృత్యరూపమైన నటరాజునికి అంకితమిచ్చారు. చిదంబరం అనగా ఆలోచనలో లీనమై ఉండటం లేదా జ్ఞానమయం అనే అర్థాన్ని సూచిస్తుంది. ఇది దేవాలయం యొక్క ఆధ్యాత్మికత మరియు ఆత్మీయతను తెలియజేస్తుంది. ఈ దేవాలయాన్ని పదవ శతాబ్దంలో చోళ రాజవంశం కాలంలో నిర్మించారు. అప్పట్లో చిదంబరం చోళ సామ్రాజ్యం యొక్క రాజధానిగా ఉండేది. చోళులు నటరాజుని తమ కుటుంబ దేవతగా పూజించారు. దేవాలయం శిల్పకళ, ఆధ్యాత్మికతల సమ్మిళితంగా ప్రత్యేకతను కలిగి ఉంది. ఈ ఆలయంలో వైష్ణవ మరియు శాక్త సంప్రదాయాలకు గౌరవం ఇవ్వబడింది. ఇది దక్షిణ భారతదేశపు పురాతన మరియు ముఖ్యమైన దేవాలయాల్లో ఒకటిగా ప్రసిద్ధి చెందింది. ఆలయంలో ఉన్న విలువైన రత్నాల ఆభరణాలతో అలంకరించిన నటరాజుని విగ్రహం శివుని నృత్యరూపం ప్రతిబింబిస్తుంది. దేవాలయం ప్రాంగణంలో ఐదు ప్రధాన సభలు ఉన్నాయి. వాటిని కనకసభ, చిట్సభ, నృత్తసభ, దేవసభ మరియు రాజసభ అని పిలుస్తారు. వీటిలో చిట్సభ అత్యంత ప్రాముఖ్యత కలిగి ఉంది, ఎందుకంటే అందులోనే నటరాజ విగ్రహం ప్రతిష్ఠించబడింది. నటరాజుని రూపం సృష్టి, పోషణ, లయం, తిరోధానం, అనుగ్రహం అనే ఐదు కార్యాలను సూచిస్తుంది. ఈ ఆలయం భూమధ్య రేఖకు సమానంగా ఉన్న ఎలక్ట్రోమాగ్నెటిక్ సెంటర్ వద్ద నిర్మించబడిందని విశ్వసిస్తారు. తమిళ పండితుడు తిరుమూలర్ ఐదు వేల సంవత్సరాల క్రితమే ఈ విషయాన్ని తన తిరుమండిరం గ్రంథంలో వివరించారని అనుకుంటారు. ఆలయ పైకప్పు మీద ఇరవై ఒక్క వేల ఆరు వందలు బంగారు పలకలు ఉన్నాయి. ఇవి మనిషి రోజుకు తీసుకునే శ్వాసల సంఖ్యను సూచిస్తాయి. పలకలు డెబ్బై రెండు వేలు బంగారు గుజ్జులతో దృఢం చేయబడి ఉన్నాయి. ఇవి మనిషి శరీరంలోని డెబ్బై రెండు వేలు నాడులను సూచిస్తాయి. పొన్నంబలంను ఆలయంలో ముఖ్యమైన భాగంగా భావిస్తారు. ఇది కొంచెం ఎడమవైపుకు వంగి ఉంటుంది. ఇది మనసు యొక్క చిహ్నంగా పరిగణించబడుతుంది. అక్కడికి చేరుకోవడానికి భక్తులు పంచాక్షర పది అనే ఐదు మెట్లు ఎక్కవలసి ఉంటుంది. వి, సి, వా, యా, నా, మా అనే పంచాక్షర మంత్రాన్ని సూచిస్తాయి. కనకసభలో ఉన్న నాలుగు స్తంభాలు నాలుగు వేదాలను సూచిస్తాయి. మందిరంలోని ఇరవై ఎనిమిది స్తంభాలు ఇరవై ఎనిమిది ఆగమ గ్రంథాలను, అరవై నాలుగు అరవై నాలుగు బీమ్స్ అరవై నాలుగు కళలను సూచిస్తాయి. దేవాలయం శిఖరంలోని కలసం తొమ్మిది రకాల శక్తిని సూచిస్తుందని భావిస్తారు. అర్ధ మండపంలోని ఆరు స్తంభాలు ఆరు శాస్త్రాలను సూచిస్తాయి. పక్కనున్న మండపంలో ఉన్న పద్దెనిమిది స్తంభాలు పద్దెనిమిది పురాణాలను సూచిస్తాయి. ప్రతి సంవత్సరం ఆణి తిరుమంజనం మరియు మార్గళి తిరువాదిరై వంటి పండుగలు ఇక్కడ ఘనంగా నిర్వహించబడతాయి. చిదంబరం నటరాజ ఆలయం కళ, సంస్కృతి, ఆధ్యాత్మికత మరియు చరిత్ర సమ్మేళనాన్ని అందిస్తుంది. పాశ్చాత్య శాస్త్రవేత్తలు దీనిని కాస్మిక్ డాన్స్ యొక్క కేంద్రంగా పరిగణిస్తున్నారు. ఇలాంటి చరిత్ర మీరు ఆస్వాదిస్తుంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు ఇతరులతో షేర్ చేయండి.